నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అత్తగారి కథల్లో అత్తగారు ఆవకాయ అనే అంకానికి స్వాగతం. సాధారణంగా మద్రాసులో ఉండే తెలుగు జనాభాకు ఆవకాయ తినే ప్రాప్తం కలగడం అదృష్టంలో ఒక భాగమని చెప్పాల్సిందే. విజయవాడ దగ్గర నుంచి విశాఖపట్నం వరకు ఉండే ఊళ్ళల్లో బంధువులో తెలిసిన వాళ్ళలో ఉండి ఆవకాయ జాడీలు మద్రాసుకు రవాణా చేస్తే తప్ప బంధువులు తెలిసిన వాళ్ళు కనీసం ఆవకాయ సప్లై చేసే రకం బంధువులు ఇద్దరూ లేని తెలుగు వాళ్ళు మద్రాసులో కాసే మామిడికాయలు తినాల్సిందే కానీ ఆవకాయ తినే అవకాశం లేదు. ఆవకాయ పెట్టడం తెలిసిన బామ్మగారులుండే కుటుంబాలకు బాధే లేదు. నూజివీడు రసాలకాయలు, సామర్లకోట పప్పు నూనె తెప్పించలేకపోయినా మద్రాసు మామిడికాయలతోనైనా ఘుమఘుమలాడే ఆవకాయ పెట్టగలరు. ఎటొచ్చి తింటం తెలిసి ఆవకాయ పెట్టడం తెలియని నాబోటి వాళ్ళకే అవస్థ. పోయిన సంవత్సరం వరకు తెలిసిన వాళ్ళు బెజవాడ ప్రాంతాల నుండి ప్రతి ఏటా ఆవకాయ పంపుతూ ఉండేవాళ్ళు, రెండు మూడు పెద్ద జాడీల్లో పెట్టి. ఈ సంవత్సరం వారింట్లో రెండు మూడు పెళ్ళిళ్ళు జరగడం వల్ల మాకు ఆవకాయ పంపే వ్యవధి వారికి లేకుండా పోయింది. ఇన్నాళ్ళు ఈ ఆవకాయని గురించి ఆలోచించని నాకు ఇంట్లో ఆవకాయ లేదు, ఈ సంవత్సరం రాదు అని తెలియగానే గుండె గతుక్కుమంది. కొన్ని వస్తువులు ఉన్నప్పటికంటే లేనప్పుడే ఎక్కువ అగ్రస్థానం వహిస్తాయి మనుషుల మనసుల్లో. అలాగే ఆవకాయ ప్రతి ఏటా వస్తున్నప్పుడు మా వంట చేసే అయ్యరు అన్నం వడ్డించిన వెంటనే ఆవహ ఊరహ వేణుమా అంటే మేము వేండాబ్బా ఎప్పుడూ ఆవకాయనా దరిద్రం అన్న రోజులు కూడా ఉన్నాయి. ఆవకాయ ఉన్నప్పుడు మా వంట అయ్యరు పచ్చళ్ళు చేయటానికి బద్దకించేవాడు. ఈ సంవత్సరం ఆవకాయ లేకపోయేసరికి మా వంట అయ్యరు చేసే వంటలోని లోపాలన్నీ ఒక్కొక్కటే బయటపడడం మొదలెట్టాయి. ఈ సంవత్సరం వంట అయ్యరు ఏం చేస్తే అది తిని నోరు మూసుకుని ఊరుకోవాలి గాబోలననుకుని అనుకున్నప్పుడంతా ఆవకాయ కోసం నోరూరడం మొదలెట్టింది. ఆవకాయ కోసం మా ఇంటికి మా వారి మిత్రులు కొందరు కుటుంబాలతో సహా భోజనానికి వచ్చేవారు. అప్పుడు ఆహా ఎన్నాళ్ళకు తినగలుగుతున్నామండి మన దేశపు ఆవకాయ అని వాళ్ళంతా లొట్టలు వేస్తూ తింటుంటే మేము చాలా నిర్లక్ష్యంగా ఆ ఆవకాయకేం భాగ్యం అండి, మాకు ప్రతి ఏటా వస్తూనే ఉంటుంది అనేవాళ్ళం గర్వంగా. ఆ వచ్చిన వాళ్ళు అందరూ సగం జాడీ తినేసి సగం జాడీ ఇంటికి పట్టుకుపోయేవాళ్ళు తలా కాస్తాను.
అయినా అంత ఆవకాయ పట్టుకెళ్ళిపోయారే, ఈ సంవత్సరం మన ఇంటికి చాలుతుందో లేదో అని నేను అనుకుంటూ ఉంటే, అబ్బా చాలకపోతే పోనిద్దు, ఎంత తింటాం ఆవకాయ, నాకు వద్దనే వద్దు, నీకు కావాలంటే మిగిలిన ఆవకాయ దాచిపెట్టి తింటూ ఉండు అన్నారు మా వారు ఎగతాళిగా. అలాంటి మా వారు ఈ సంవత్సరం ఆవకాయ ఇంట్లో లేదని తెలిసిన తర్వాత తను ఏమన్నది కూడా మర్చిపోయి, అయ్యరుగాడు చేసే ఈ పచ్చళ్ళు తినటం చాలా కష్టం, ఆవకాయ ఉంటే బాగుండేది అండం మొదలెట్టారు. మా అత్తగారు మడిలో ఉంచిన నిమ్మకాయ ఊరగాయ తప్ప ఇంట్లో వేరే ఏ ఊరగాయ లేదు. మా అత్తగారు కారం లేని నిమ్మకాయ ఊరగాయ తింటారు, మాకు సహించదు. ఆమె మడితో ఒక మూల దాచిన బూజు పట్టిన నిమ్మకాయ జాడిని ఎవ్వరూ ముట్టుకోకపోవడానికి అదే కారణం. మా వారు ఒకరోజు మధ్యాహ్నం భోంచేస్తూ ఉండగా, కొడుకు ఆవకాయ లేదని పలవరిస్తున్నాడే అని ఎంతో ప్రేమగా మడి నిమ్మకాయ ఊరగాయ తెచ్చి కొడుకు కంచంలో వడ్డించారు మా అత్తగారు. కొడుకు ఆ నిమ్మకాయ ఊరగాయను ముట్టుకోకపోగా కంచంలోంచి తీసి కింద పడేశారు. మా అత్తగారు చూడలేదు, కానీ చూస్తే చాలా నొచ్చుకునేదే పాపం. తర్వాత నన్ను అడిగింది, అబ్బాయి ఊరగాయ ఎట్లా ఉందన్నాడు అని. చాలా బాగుందన్నారు, కానీ ఆవకాయ ఊరగాయ అంటేనే ఆయనకి ఎక్కువ ఇష్టం. కానీ ఈ సంవత్సరం ఆవకాయ రాలేదే, ఏం చేయడం, ఎవరిని అడగడం అన్న దిగులు పట్టుకుంది అన్నాను. ఆ నీదంతా చోద్యమే మరీను, ఎవరినో ఎందుకు అడగడం, ఆవకాయ పెట్టడం ఏం బ్రహ్మ విద్య గనకనా తెలియకడుగుతా? అయినా అంత కారం అంత నూనె వేసి ఆ ఉత్తరాది వాళ్ళ ఆవకాయ మీరంతా లొట్టలేస్తూ తింటూ అంటే నా కళ్ళ వెంట నీళ్ళే కారుతాయి. అయినా మనకెందుకులే అని ఊరుకున్నాను. అసలు అంత కారంగా ఉండే ఆవకాయ తింటే మీ ఒళ్ళుగతి ఏం కానుట అన్నారు. ఏదో వారికి ఇష్టం అన్నాను నేను. నే పెట్టిస్తానుండు ఆవకాయ అన్నారు మా అత్తగారు దర్జాగా కూర్చుంటూ. నా ప్రాణం లేచొచ్చినట్టు అయింది. అంతకంటేనా మీరు గనక ఆవకాయ పెడితే ఇంకా మనకు ఆవకాయ లేదన్న లోటు ఉండదు ఈ సంవత్సరం అన్నాను సంతోషంగా. ఆ నీదంతా చాదస్తమే మరీను, ఏ సంవత్సరం అయినా మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు ఆవకాయ, ఏం బ్రహ్మ విద్య అంటాను, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంతే అన్నారు తేలిగ్గా మా అత్తగారు. అంతే అంతే అన్నాను. ఆవిడేమన్నదో అర్థం కాని నేను. కానీ నాకు సందేహం కలిగింది. మా అత్తగారి పుట్టినిల్లు చెంగల్పట్టు, మెట్టినిల్లు నంద్యాల. ఆవకాయకు మా అత్తగారికి ఎలాంటి సంబంధం ఉంటుందా అని చాలాసేపు ఆలోచించాను. అడుగుదాం అనుకున్నాను, మళ్ళీ ఆక్షేపిస్తోంది అనుకుంటుందని ఊరుకున్నాను. అయితే ఏమేం వస్తువులు కావాల్సి ఉంటాయి ఆవకాయ వేయడానికి అని అడిగాను.
తెల్ల కాగితం పెన్సిలు చేతపుచ్చుకుని ఆవిడగారి గుమస్తాలాగా. వెంటనే మా అత్తగారు కాలు మీద కాలు, మూతి మీద వేలు వేసుకుని ఒక్క క్షణం ఆలోచించారు. మామిడికాయలు కావాలిగా అన్నాను మా అత్తగారి ఆలోచనకు అంతరాయం కలిగిస్తూ. అబ్బే ఎందుకే అన్నారు అలక్ష్యంగా చప్పరిస్తూ. నేను తెల్లబోయి ఆమె కేసి చూశాను. పదిహేను ఎకరాల మామిడి తోటలో మనం ఉంటూ లక్షణంగా కాసే మామిడి చెట్లు పెట్టుకుని ఇంకా కాయలెందుకే మనకి అన్నారు చిరునవ్వులు ఒలకబోస్తూ. అయితే మన తోటలోని పండ్లకాయలే వేస్తా అంటారా ఆవకాయ అన్నాను. ఓ భేషుగ్గా వెయ్యొచ్చు, ఆవకాయకు కావాల్సింది మామిడికాయేగా, ఏ కాయ అయితేనే. మన తోటలో దక్షిణం వైపు చెట్లన్నీ భేషైన కాయలు కాస్తాయి. పడమటి వైపు చెట్లు ఎంత కండగల కాయలు అనుకున్నావు? పోయిన సంవత్సరం తోటంతా విరక్కాసాయి కాయలు. మరి నాలుగు వందలు ఎక్కువ చెప్పి కౌలుకవ్వవే అంటే విన్నావు కాదు. వాడికి ఎంత లాభం వచ్చిందో తెలుసా? మన తోటవాడు చెప్పాడు. ఈ సంవత్సరము అంతే, వాడికి ఇంకా లాభం వస్తుంది. అలా కాసింది తోటంతాను అన్నారు. పోనీలేండి, ఏటా కౌలుకు తీసుకునేవాడు నాలుగు డబ్బులు సంపాదించుకొనివ్వండి, పై సంవత్సరం అడగచ్చు ఎక్కువ డబ్బు అన్నాను. ఆ ఇస్తాడు, మళ్ళీ ఏ నష్టమో వచ్చిందంటాడు. అందుకే ఇప్పుడు ఆవకాయ పెట్టబోతున్నానుగా, ఐదు వేల కాయలు అడిగి పుచ్చుకుంటే సరి అన్నారు మా అత్తగారు దిట్టగా బాసింపట్టి వేసి కూర్చుంటూ. అయితే ఐదు వేల కాయలు ఆవకాయ పెడతానంటారా అన్నాను ఆశ్చర్యంగా. కాకపోతే మీ చెల్లెళ్ళ ఇళ్లకు ఇంకా తెలిసిన వాళ్ళ ఇళ్లకు పంపాల్సి ఉంటుందిగా, కొద్దిగా పెడితే ఏం చాలుతుంది మన ఇంటికి? వాడిని మటుకు ఐదు వేల కాయలు అడగాల్సిందే, డబ్బు తక్కువిచ్చి కాయలు ఇవ్వకపోతే ఎలాగా అన్నారు కౌలువాడి మీద కత్తిగట్టిన మా అత్తగారు. ఐదు వేల కాయలు వాడు ఇవ్వడేమో, మామూలుగా వాడివ్వాల్సిన కాయలు వెయ్యి, నేను ఐదు వందల కాయలు చాలన్నాను. ఎటు తిరిగి మనకి ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు రసాలు బంగినపల్లి పళ్ళు పంపుతూనే ఉంటారు కదా, ఇంకా మన తోటలోని పళ్ళన్నీ ఎవరు తింటారనే ఉద్దేశంతో తగ్గించి ఇమ్మన్నాను. మళ్ళీ ఇప్పుడు అన్ని కాయలు కావాలంటే ఏం బాగుంటుంది అన్నాను. ఆ నీదంతా చోద్యమే, నీవు అడగకపోతే నేను అడుగుతాను అన్నట్లు వాడి పేరేమిటి, జటాయువా జానకిరామా అన్నారు. నాకు ఫక్కున నవ్వొచ్చింది. ముసలి వాళ్ళందరికీ జటాయువు అంటే ఎందుకో అంత అభిమానం. వాడి పేరు జటాయువు కాదు, జానకిరాము కాదు, దశరథుడు అన్నాను నవ్వాపుకుంటూ. ఆ ఏ అతిరథుడో ఎవడికి జ్ఞాపకం, వెంటనే వాడికి కబురంపి పిలిపించు, వాడి చేత ఐదు వేల కాయలు కక్కిస్తాను. పదిహేను ఎకరాల మామిడి తోట కౌలుకు తీసుకుని తక్కువ డబ్బిచ్చి దగా చేసేది కాకుండా మామూలుగా మనకిచ్చే మామిడికాయలకు కూడా తక్కువ ఇస్తే ఎలాగట అన్నారు మా అత్తగారు పాయింట్ దొరికిన ప్లీడర్ గారు మళ్ళీ.
ఒక్క మామిడికాయతోనే ఆవకాయ కాదుగా, నూనె కావద్దు అన్నాను. ఎందుకు అన్నారు. ఎందుకేమిటి, ఆవకాయలో నూనె వెయ్యరు అన్నాను ఆశ్చర్యపోతూ. వేస్తారు సరేనే, నూనె కొనటం ఎందుకుట? మన తామ్రంచేలో పండిన నువ్వులు ఎనిమిది బస్తాలు ఏమయ్యేట్టు? మన ఇంటికి సంవత్సరానికి ఆరు బస్తాల నువ్వుల నూనె చాలు. పై రెండు బస్తాల నూనె వంటవాడు పొయ్యిలోనే పోస్తున్నాడు. ఆ నూనె మీరు ఆవకాయలో పోస్తానంటారు. అయితే రెండు బస్తాల నువ్వుల నూనె ఐదు వేల కాయలకు కావాలంటారు అన్నాను రాసుకోబోతూ. అబ్బే ఎందుకే, వెయ్యికి సేరు నూనె, ఐదు వేలకు ఐదు సేర్ల నూనె ఎక్కువ అన్నారు మా అత్తగారు. పప్పు నూనె కదూ అన్నాను. ఏం పప్పు, కందిపప్పు? ఎందుకే నీదంతా చాదస్తాం, ఇంట్లో ఉండే నూనె చాలు. మొన్న ఆడించిన ఆరు సేర్ల నూనె అలాగే ఉందిగా, అసలు నూనె ఎక్కువేస్తే మాకు సహించదు అన్నారు మా అత్తగారు. ఆవకాయ అజాపజా తెలియని నేను మా అత్తగారు చెప్పినవన్నీ భక్తితో లిస్టు రాసుకోవడం మొదలెట్టాను. మధ్య మధ్య తెలిసి తెలియని సందేహాలను ఒకవైపు నెడుతూ ఆవకాయ విషయంలో పూర్తిగా మా అత్తగారి మీద ఆధారపడదలుచుకున్నాను. మరి కారం అన్నాను. అది అంతే, మన చేలో పండిన మిరపకాయలు ఐదు బస్తాలు స్టోర్ రూమ్లో మూలుగుతున్నాయి. ఒక్క బస్తా మాత్రం వాడుక్కు బయట ఉంచాను. అయితే మిగతా నాలుగు బస్తాల మిరపకాయల కారం ఐదు వేల కాయలకు వేస్తానంటారా అన్నాను ఆశ్చర్యంగా. ఇంకా నయం, అయ్యో పిచ్చి పిల్ల అంటూ మా అత్తగారు తన ఏనుగు దంతాల వంటి రెండు కోరల బోసినోటుతోనూ విరగబడి నవ్వారు. మరి ఎంత కారం కావాలంటారు? కొట్టించాలిగా కారం అన్నాను. ఎందుకే నీదంతా సింగినాదం మరీను, కారం కొట్టించడం మా తాతల నాడే లేదు, ఇప్పుడెందుకే? మిషన్కి వేయిస్తే సరి, ఒక్క వీసు కాయలు చాలు, నాకు అసలు కారం సహించదన్నానుగా. మరి వీసుకాయల కారం ఐదు వేల మామిడికాయలకు సరిపోతుందా అన్నాను ఉండబట్టలేక. ఆ చాలకేమొచ్చిందే, ఉత్తరాది వాళ్ళల్లాగా అంత కారం నే వేయనమ్మా, అంతగా చాలపోతే తర్వాత కాస్త వేసుకోవచ్చులే. మొన్న నేను నిమ్మకాయకి అసలు కారమే వేయలేదు చూసావుగా, అయినా నాలుక చుర్రుమంటూనే ఉంది అన్నారు మా అత్తగారు. మధ్యాహ్నం మా వారు పారేసిన నిమ్మకాయ అదే కదా అని మనసులోనే నవ్వుకున్నాను. అయితే కారం చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు అంటారు అన్నాను. కారం చాలదనే సందేహం ఇంకా వదలలేదు నాకు. ఓ భేషుగ్గా వేసుకోవచ్చు, నిమ్మకాయకు వేయడంలా ఉప్పు కారం కావాలంటే అంతే, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంతే అన్నారు మళ్ళీ. అయితే మరి ఆవపిండి అన్నాను. అన్నీ నేనే అందిస్తూ వస్తున్నాను.
ఆవాలు మాత్రం కొద్దిగా కొనాలి, మిగతా అన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి. ఉప్పు, పసుపు, మెంతి, గింతి. ఆవపిండి మనకి ఎంత సైస్తే అంతే వేసుకోవచ్చు. ఐదు వేల కాయలకు ఒక్కసేరు ఆవపిండి చాలని నా అభిప్రాయం. ఎక్కువైతే వేడి చేస్తుంది. నన్ను అడిగితే ఉప్పెంతో కారం అంత, కారం ఎంతో ఆవపిండి అంత, అవన్నీ ఎంతో నూనెంత, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంత అని ముగించారు. ఆవిడ చెప్పినవన్నీ శ్రద్ధగా రాసుకున్నాను కాగితం మీద. అన్నట్లు ఆ కౌలువాడి పేరేమిటో మర్చిపోయాను, వాణ్ణి పిలిపించు. తక్షణం వాడితో మాట్లాడో పోట్లాడో ఐదు వేల కాయలు తీసుకునేదాకా నిద్ర పట్టదు నాకు అంటూ లేచి గోల్కొండ వ్యాపారుల గోచీ సరిచేసుకుంటూ వంటింటి వైపు వెళ్ళారు మా అత్తగారు. నేను అత్తగారి ఆజ్ఞానుసారం మామిడి తోట కౌలుకు తీసుకున్న దశరథుడికి కబురు పెట్టాను. దశరథుడు చేతులు కట్టుకుని వినయంగా వచ్చి మా అత్తగారి ముందు నిలబడ్డాడు. నేనుంటే మరీ ఏడ్చిపోతాడని పులి ముందు మేకపిల్లను వదిలిపెట్టినట్టు మా అత్తగారి ముందు దశరథుడిని వదిలి నేను వెళ్ళి వంటింటి ముందున్న వడ్ల బస్తాల మీద కూర్చున్నాను. మా అత్తగారు హైకోర్టులో వాదించే లాయర్లకు మళ్ళీ దశరథుడితో వాదిస్తోంది. వాడి కాలికేసి మెడకేసి చివరికి ఐదు వేల కాయలు ఇవ్వకపోతే మామిడి తోట విడిచిపెట్టి పొమ్మన్నారు ఆవిడ. ఇచ్చిన అడ్వాన్స్ డబ్బు కావాలంటే తిరిగి ఇచ్చేస్తానని కూడా దబాయించింది. దాంతో నిజంగానే దశరథుడు భయపడిపోయాడు. అయితే అమ్మగారు, ఐదు వేల పళ్ళైతే నేను ఇస్తాను అప్పుడప్పుడూను, కాయలేం చేసుకుంటారు తల్లి అన్నాడు భయపడుతూ. ఆవకాయ వేస్తానురా ఆవకాయ, అయినా ఏం చేస్తావో నీతో చెప్తేనే ఇస్తావా కాయలు అని గద్దించి అడిగారు మా అత్తగారు. అది కాదండి అమ్మగారు, ఐదు వేలు పళ్ళేస్తారా కాయలుగా కావాలా అని అడిగానండి. ఇప్పటికే బాగా ముదిరి పండుబారిపోయాయి కాయలన్నీను అన్నాడు దశరథుడు. ఆ మాట విన్న నా గుండె గతుక్కుమంది. మా అత్తగారు పండావకాయ పెట్టబోతారేమోనని భయపడ్డాను. ఆ ముదిరి పండబారిన కాయలు పిల్లలు తింటారు, కానీ నువ్వు మాత్రం ఐదు వేల కాయలకు ఒక్కటి తక్కువ ఇచ్చినా తీసుకోను, జాగ్రత్త అని మా అత్తగారు దశరథుడిని పంపించేశారు. మామూలుగా కంటే జోరుగా నడుస్తూ వచ్చారు మా అత్తగారు వంటింట్లోకి. ఏమన్నాడు అన్నాను ఏమీ విననట్లు. ఏమంటాడు, కుక్కిన పేనల్లే దక్కిస్తూ ఇస్తాడు ఐదు వేల కాయలును. లేకపోతే తోట విడిచి పొమ్మన్నాను. వచ్చే ఏడు డబ్బు కూడా ఇలాగే దబాయించి తీసుకోవాలి. కానీ వాడెంతంటే అంతకు నిక్షేపం లాంటి మామిడి తోట వదులుతారటే.
అన్నారు సింహలగ్నంలో పుట్టిన మా అత్తగారు. నేను గుడ్లు అప్పచెప్పి ఆమెకేసే చూస్తూ ఉండిపోయాను. మర్నాడు తెల్లవారుజామునే మా అత్తగారు హడావిడిగా ఇంటిల్లిపాదిని నిద్రలేపారు. వంట చేసే అయ్యరు పక్కింటి నుంచి రెండు కత్తులు, ఎదురింటి నుంచి రెండు కత్తిపీటలు తెచ్చాడు. ఇంట్లో మూలపారేసిన మొద్దు కత్తులు, తుప్పు పట్టిన కత్తిపీటలు తీసుకుని రణరంగానికి బయలుదేరినట్లు పనివాళ్ళు నేను, మా అత్తగారు వంటింటి ముందు వసారాలో చేరాం. ఐదు వేల కాయలు పెరటివైపు వరండాలో రాసి పోసి ఉన్నాయి. మా అత్తగారు ఆ రాసి చూస్తూనే, చాలా కాయలు వచ్చాయే, మనం ఐదు వేలేగా అడిగింది, వెధవ భయపడి పదివేల కాయలు కక్కినట్టున్నాడే అన్నారు. వాడు ప్రస్తుతం కక్కింది ఐదు వేల కాయలే అన్నాను నవ్వు ఆపుకుంటూ. మా అత్తగారి ముఖం వెలవెలబోయింది. మొదటి రోజు రెండు వందల కాయలు, రెండవ రోజు మూడు వందల కాయలు తెగేసరికి రెండు కత్తులు పిళ్ళు విరిగాయి. ఒక కత్తి పూర్తిగా రెండు ముక్కలైంది. రెండు కత్తిపీటలు వంగిపోయాయి. మిగతా నాలుగు వేల ఐదు వందల కాయలు పళ్ళు అయిపోయాయి మూడో నాటికి. మా అత్తగారి ముఖం నల్లబడిపోయింది. పోనీ ముందు ఐదు వందల కాయలకు పిండి నూనె వెయ్యండి అన్నాను. అప్పటికే ఆవకాయకి నీళ్ళు వదిలేసిన నేను ఉసూరుమంటూ, అంతే చెయ్యాలి, వెధవ పండబారిన కాయలిచ్చి దగా చేశాడు అన్నారు తప్పుకోవడానికి ప్రయత్నించే మా అత్తగారు. వాడేం దగా చేయలేదు, వాడు ముందే చెప్పాడు పండబారాయి కాయలన్నీ అని అన్నాను లోపల నుంచి వచ్చే కోపాన్నంతా దిగమింగుతూ. అదేలే, అయితే ముందు ముక్కల కారం ఉప్పు పిండి పట్టిస్తాను ఏ అన్నారు మాట మారుస్తూ మా అత్తగారు. మీ ఇష్టం, అలాగే కానివ్వండి అన్నాను. ఐదు వందల కాయల ముక్కలే ఒక పెద్ద గంగాళం నిండా ఉన్నాయి. ఇంటిలో ఉన్న జాడీలు నాలుగు తెచ్చి మా అత్తగారి ముందు పెట్టాను. పిండి నూనె కలపకుండానే ముక్కలన్నీ నాలుగు జాడీలకు పట్టించటం మొదలెట్టారు. ఇంకా సగం ముక్కలు మిగిలిపోయాయి, కానీ నాలుగు జాడీలు నిండిపోయాయి. మా అత్తగారు గుడ్లు తేలేశారు. నేను వెంటనే మరో నాలుగు జాడీలు టౌన్ నుంచి తెప్పించి ఆవిడ ముందుంచాను. మిగతా ముక్కలన్నీ కొత్తగా వచ్చిన నాలుగు జాడీలకు సరిపోయాయి. ఐదు వందల కాయలకే ఎనిమిది జాడీలైతే ఐదు వేల కాయలకు ఎన్ని జాడీలు కావాల్సి వచ్చేదో తలుచుకుని హడలెత్తిపోయాను. ఎనిమిది జాడీల్లోనూ గుప్పెడు గుప్పెడు కారం, ఉప్పు, ఆవపిండి వేసి ఒక్కో జాడీలోనూ రెండు గరిటెల నూనె పోసి మూత పెట్టి కృష్ణ అంటూ లేచారు మా అత్తగారు. ఆవకాయ పెట్టడం అయిపోయిందా అన్నాను. ఆహా, ఒక వారం రోజులు ఆ జాడీల వైపు వెళ్లకుండా ఉంటే సరి అన్నారు మా అత్తగారు చెయ్యి కడుక్కుంటూ.
ఆవకాయ వెయ్యడం ఇంత సులభం అని తెలిస్తే నేనే వేసుండేదాన్నే అనుకున్నాను మనసులో. వారం రోజుల తర్వాత మా ఇంటిలో మా అత్తగారు ఆవకాయ వేశారు కాబట్టి భోజనానికి రావాల్సింది అంటూ మా చెల్లెళ్లకు తెలిసిన వాళ్లకు కబురు పంపాను. ఆవకాయ కోసం ముఖం వాచిన మా చెల్లెళ్ళు మరుదులు అందరూ పిల్లా జల్లాలతో సహా వచ్చేశారు. అంతా భోజనానికి కూర్చున్నారు. మా అత్తగారు వంటింట్లో హడావిడి పడుతున్నారు ఆవకాయ కోసం. నే వెళ్ళేసరికి ఏముంది, మూతలు తీసి చూస్తే ఆవకాయ లేదు, మామిడి పళ్ళ మొక్కలున్నాయి బూజు పట్టి. మా అత్తగారి ముఖాన కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు.
అదండి అత్తగారి పండావకాయ ప్రహసనం. మన తెలుగువారి ఇళ్లల్లో వేసవకాలం అంటే ఆవకాయ సంగతులే ముందుగా గుర్తొస్తాయి. అమ్మ, ఆవకాయ, అత్తగారు ఎప్పటికీ బోర్ కొట్టని విషయాలు. ఏమంటారు? అలాగే ఒక విషయం మెన్షన్ చేయాలి ఇక్కడ. పెద్దలందరికీ తెలిసిన విషయమే కానీ మీరు ఎపిసోడ్ వినేటప్పుడు గమనించుంటారు ఆవకాయ ఊరగాయ, నిమ్మకాయ ఊరగాయ అన్న మాటలు. కానీ చాలామంది ఆవకాయ పచ్చడి పెట్టాము అంటూ ఉంటారు. నిజానికి నిలవ ఉండే వాటిని ఊరగాయ అంటారు, నిలవ ఉండనివి పచ్చళ్ళు. పెట్టిన తర్వాత ఊరి నిలవున్న చెడిపోని దాన్ని ఊరగాయ అంటారు. అంటే ఆవకాయ, మాగాయ, నిమ్మకాయ ఇలాంటివి అన్నమాట. అందుకే ఒకప్పుడు కొందరి ఇళ్లల్లో ఏదైనా ఆవకాయ జాడీని ముట్టుకోవాలంటే మడిగా, అంటే మడి అంటే పెద్ద విషయం కాదండి, శుచిగా శుభ్రంగా, అంటే ఏ తడి తగిలి అది పాడైపోకుండా జాగ్రత్తగా కొన్నేళ్ల పాటు ఉండాలని చెప్పి అలా చేసేవారనమాట. మీ అందరికీ తెలిసిన విషయమే ఇది. మనందరికీ అమ్మ ఎంతో ఆవకాయ అంత, ఆవకాయ ఎంతో అత్తగారంత, ఏమంటారు? కానీ నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంత మాత్రం కాదు ఈ ఎపిసోడ్లో చెప్పినట్టు. ఈ కథని లైక్ చేసి మీ అత్తగారికి లేదా వరుసకి అత్తయ్యే వాళ్ళకి పంపడం అస్సలు మర్చిపోవద్దు. మీరే అత్తలు అనుకోండి, మీ కోడళ్ళకి మేనకోడళ్ళకి పంపండి. మరొక అత్తగారి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హాయిగా నవ్వుతూ ఉండండి. కొత్తగా కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.